రేపు లేదు ఎల్లుండే ఎలక్షన్ పోలింగ్ డేట్ పదమూడో తేదీ. ఇవాళ పదకొండు, మేము రైల్లో ఉన్నాం. మేము కూడా ఓటు వేస్తాం, మీరు కూడా ఓటు వేయండి. ఓటు వేసేటప్పుడు ఏది రాష్ట్రానికి, ధర్మానికి, దేశానికి ముఖ్యమో అది వేయండి. దేశ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని ఓటు వేయడం మనకు చాలా ముఖ్యం. అలాగే ఓటు వేసేటప్పుడు హిందువులకే ఓటు వేసే ప్రయత్నం చేయండి. చాలా బాధాకర విషయం, గుంటూరులో పదకొండు మంది అభ్యర్థులు పోటీ చేస్తే అందులో పది మంది నాన్ హిందూసే పోటీ చేస్తున్నారు. అందుకే ఎందుకోసం అంటే వాళ్ళ మెజారిటీ అంతగా ఉంది కాబట్టి. కాబట్టి ముఖ్యంగా గుంటూరు లాంటి చోట్ల హిందువులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇండిపెండెంట్లు అయినా పర్వాలేదు, అలాంటి వాళ్ళకు ఓట్లు వేయండి. ధర్మం ఉంటే దేశం ఉంటుంది, దేశం ఉంటే మనం ఉంటాం. ఇతర మతస్థులకి వాళ్ళ మతం బోల్ చోట్ల ఉంది కాబట్టి ఎక్కడైనా జై అంటారు, ధర్మానికి నై అంటారు, దుర్మార్గానికి సై అంటారు. కాబట్టి హిందువులకు ఓట్లేద్దాం, హిందూ ధర్మాన్ని రక్షించుకుందాం, హిందూ ధర్మాన్ని రక్షించే వారిని కూడా మనం రక్షించుకుందాం. భారత్ మాతకి జై, జై శ్రీరామ్.